Hi friends, మీ శ్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. Today recipe వచ్చేసి వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదం రెసిపీ మోదకాలండి. చాలామంది modakalu చాలా రకాలుగా చేస్తుంటారు, కానీ నేను ఏ విధంగా చేస్తాను అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. అక్టోబర్ 10 సంకట చతుర్థి. ప్రతి మంత్కు ఒకటి సంకట చతుర్థి వస్తే నేను ప్రతి మంత్ వినాయకుడు పూజ చేసుకుంటాను. అలా వినాయకుడు పూజ చేసుకున్నప్పుడు ఈ మోదకాలే దేవుడికి నైవేద్యంగా పెడతాను. ఎన్ని రకాల ప్రసాదాల రెసిపీ ఉన్నా వినాయకుడికి ముఖ్యంగా ఇష్టమైంది ఈ modak recipe అండి. కాబట్టి ఈ వీడియోని మీతోటి షేర్ చేసుకుందామని ఈ వీడియోని అయితే షూట్ చేశాను. చాలామంది చాలా రకాలుగా ప్రిపేర్ చేస్తుంటారు. నేను చూపించిన ప్రాసెస్లో మీరు తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు వరకు ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నాను. చాలామంది ఒక హాఫ్ కప్పు మైదా పిండి, ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకుంటారు. నేను అలా కాకుండా ఫుల్గా ఒక కప్పు వరకు ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నాను. మైదా పిండి అంత హెల్త్కు మంచిది కాదు కాబట్టి నేను ఫుల్ కప్పు వరకు ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకొని అందులో చిటికెడు సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని ఫస్ట్ పిండిని చక్కగా నెయ్యి ఉప్పు కలిసే విధంగా మనం కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే మిల్క్ని యాడ్ చేయాలి. మిల్క్ని యాడ్ చేసేసి ఒకసారి పిండిని చక్కగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాతనే మనకి ఎన్నైతే వాటర్ పడతాయో అన్నీ కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని మరీ మెత్తగా కాకుండా మరీ టైట్గా కాకుండా ఈ వీడియోలో చూసిన విధంగా పిండి బ్యాటర్ అంతా ఈ విధంగా ఉండే విధంగా వాటర్ చూసి పోసి పిండిని అయితే కలపాలి. మీకు కొంచెం పిండి మెత్తగా అయిందనిపిస్తే కొంచెం పిండి వేసుకొని కలుపుకోండి. ఈ విధంగా అయితే పిండి ఉండాలి. మనం పిండిని ఎటువైపు మళ్ళిస్తే పిండి అటువైపు మలగాలి, అలా ఉండాలి. మరి టైట్గా ఉంటే కూడా మనకు సరిగా ఫ్రై చేసేటప్పుడు గట్టిగా ఉంటాయి. మరీ మెత్తగా ఉంటే లోపల స్టఫింగ్ కారిపోతుంది. కాబట్టి ఈ విధంగా పిండి ఉండేటట్టు చూసుకోండి. పైనుండి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి పిండి మీద పిండి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ కోసం ఒక మిక్సీ జార్లో ఒక కప్పు వరకు ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు, పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఒక కప్పు వరకు ఎండు కొబ్బరి వేసాను మిక్సీ జార్లో. నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం వేసాను. ఇక్కడ మంచి స్మెల్ కోసం ఒక ఇలాచీ వేసాను. Just 2 table spoon milk add చేసేసి మిక్సీకి పట్టుకుంటే మనం పాలు 2 టేబుల్ స్పూన్ వేయడం వల్ల బెల్లం మిక్సీ పట్టడం వల్ల బెల్లం ముద్దలు ముద్దలుగా ఉన్నా కూడా మిక్సీ పట్టడం వల్ల చక్కగా పేస్ట్ అయిపోతుంది అన్నట్టు. చాలామంది ఏం చేస్తున్నట్టే స్టవ్ ఆన్ చేసి నెయ్యి వేసి ఈ కొబ్బరి వేసి బెల్లంని కరిగించి నెయ్యిలో అటు ఇటు అని డ్రై ఫ్రూట్స్ వేస్తారు కదా, అలా కాకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో ఇలా చేయండి. మనం మిక్సీ జార్లో ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసేసి అందులో కొంచెం కావాల్సినంత బెల్లం ముద్ద అండ్ ఒక 2 టేబుల్ స్పూన్ మిల్క్, కొంచెం ఇలాచి వేసేసి మిక్సీ పడితే మనకు ముద్దలాగా స్టఫింగ్ రెడీ అయిపోతుంది.
ఇప్పుడు ఈ గోధుమ పిండి ఎంత ఉందో అంత ఒకసారి మరొకసారి గోధుమ పిండిని మంచిగా కలుపుకొని, మనకు 21 మోదక్ కాబట్టి దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి నేనైతే ఇక్కడ 22 చేసుకుంటాను. ఎందుకంటే ఒకటి మనకు ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు ఏమైనా స్టఫింగ్ పోతుందని నేను ఎప్పుడైనా ఒకటి ఎక్స్ట్రా చేసుకుంటాను. ఇలా నేను తీసుకున్న పిండి మొత్తం ఇలా చిన్న చిన్నగా 22 ఉల్లెలు అయితే వేసుకుంటాను. అన్నీ సమానంగా వచ్చేటట్టు ఉల్లలు వేసేసుకొని ఒక్కొక్క ఉల్లే చేతులకు తీసుకొని చిన్నగా చపాతీలాగా చేతి వేళ్ళ మిన్నే ఇలా చూడు వీడియోలో చూసిన విధంగా ఫస్ట్ ఉల్లెని చక్కగా మంచి స్మూత్గా ఇలా మనం రౌండ్గా బాల్లాగా చేసుకోవాలి. ఆ తర్వాత చిన్న చపాతీలాగా చేసుకున్న తర్వాత మిడిలో ఈ కొబ్బరి మిశ్రమం స్టఫింగ్ అనేది పెట్టేయాలి. మనం మిక్సీకి పట్టుకున్న స్టఫింగ్ పెట్టేసి ఇలా చుట్టూ వీడియోలో చూసే విధంగా చుట్టూ మనం ఇలా అంచులైతే ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత మనం దీపాలు ప్రిపేర్ చేసినప్పుడు ఏ విధంగా అంచులు అయితే ఒత్తుతామో ఇలా పిండి చుట్టూ మనం సైడ్కి అంచులు అలా ఒత్తుకున్న తర్వాత ఆ అంచులన్నీ ఒక దగ్గరకు వచ్చేటట్టు ఆనియన్ షేప్ వచ్చేటట్టు పైకి అనుకుంటే మనకు modakalu అయితే రెడీ. చూడండి ఈ విధంగా చాలామందికి సింపుల్గానే modakalu ప్రిపేర్ చేయడం రాదు చేత్తోటి. అలాంటి వాళ్ళ కోసం ఇది మోదక్ మనకు మీషోలో జస్ట్ 100 రూపీస్లోనే ఈ మోదక్ మౌల్ట్ అనేది దొరుకుతాయి. ఇవి ఇందులో ఐదు హోల్స్ అయితే ఉన్నాయి. మనం ఒక్కటేసారి 5 modakalu అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ ఈ మోదక్ మౌల్ట్కి అయితే చక్కగా ఆయిల్ అప్లై చేసేసుకోవాలి అతుక్కోకుండా. ఆయిల్ అప్లై చేసేసుకున్న తర్వాత ఇక్కడ 5 హోల్స్ కనిపిస్తున్నాయి కదా, ఒక్కొక్క హోల్లో కావలసినంత పిండి తీసుకొని ఫస్ట్ లోపల మొత్తం ఎక్కడ కూడా మనం ఒక దగ్గర పల్చగా ఒక దగ్గర మందంగా లేకుండా పిండిని ఆ హోల్లో పెట్టేసి సమానంగా వేళ్ళతోటి అనుకోవాలి. అనుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిడిల్లో స్టఫింగ్ నింపేయాలి. కొబ్బరి మిశ్రమం నింపేసుకోవాలి. ఇలా కొబ్బరి మిశ్రమం నింపేసుకున్న తర్వాత మళ్ళీ మీద స్టఫింగ్ మరి కొద్దిగా గోధుమ పిండి వేసేసి ఇట్లా నింపేసుకోవాలి. మొత్తం ఎక్కడికి మోదక్ షేప్లో వచ్చేటట్టు ఈ పైనుండి కూడా గోధుమ పిండి అప్లై చేసేసుకొని ఎక్స్ట్రా చుట్టూ ఏమైనా ఉంటే తీసేసుకొని ఇలా మొత్తం మోదక్ హోల్స్ ఏ విధంగా ఉంటాయో మొత్తం స్టఫింగ్ నింపేసుకున్న తర్వాత ఇలా చక్కగా లాస్ట్ ఫైనల్లో ప్రెస్ చేసేసుకొని ఇలా మనం రెండు చేతులతోటి ఇలా అంటే మనకు ఈజీగా మోదక మౌల్డ్స్ నుంచి modakalu అయితే ప్రిపేర్ అయిపోతాయి. చేతితోటి చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇప్పుడు వీడియోలో చూసి చేసుకోండి. అయినా మాకు modakalu చేసుకోరావు అన్న వాళ్ళకు ఇలా మోదక్ మౌల్డ్స్ అయితే మీషోలో జస్ట్ 100 రూపీస్లో దొరుకుతున్నాయి. మీకు దీని లింక్ కావాలనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి, మీ ఇన్బాక్స్లోకి అయితే వస్తుంది. ఇలా మనం తీసుకున్న ఉల్లెలన్నీ ఇది ఒక్కొక్క అలాగే చేతితోటైనా చేసుకోండి, లేదంటే మోదక్ మౌల్లో అయినా ఇలా మోదకాలన్నీ ప్రిపేర్ చేసుకోండి. మోదక మౌల్లో ప్రిపేర్ చేసుకుంటే షేప్ అనేది మంచిగా వస్తుంది. అదే చేతితోటి కొంచెం మనకు షేప్ అనేది వేరు వస్తుంది. మోదక మౌల్స్లో వచ్చినంత షేప్ చేతితోటి చేస్తే రాదు. కానీ మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. ఇలా మొత్తం పిండి మొత్తం మోదకాలన్నీ ప్రిపేర్ చేసుకున్నాను చూడండి.
మోదక మౌల్స్ తోటి చేస్తే చూడడానికి అందంగా కనిపిస్తాయి అంతే తప్పితే కానీ చేసుకోరాని వాళ్ళకు ఇది మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు. ఇప్పుడు అన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను కదా, స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు నాన్స్టిక్ కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత అన్నీ ఒకేసారి వేయొద్దు. అలా దగ్గర దగ్గర వేస్తే కూడా మోదకాలన్నీ ఒకదానికొకటి అతుక్కొని లోపల స్టఫింగ్ మొత్తం బయటికి వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి మనం ఆయిల్లో ఒక్కొక్కటి వేసుకోవాలి, అలాగే దూరం దూరమే వేసుకోవాలి. వేసిన వెంటనే వాటిని రివర్స్లో వేయద్దు. జస్ట్ 2 మినిట్స్కి ఇలా రివర్స్లో వేసేసుకొని మరీ మాడకుండా మరీ వైట్గా ఉండకుండా ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మనం డీప్ ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకొని మిగతా మోదకాలన్నీ అలా మనం బ్యాచ్ల ప్రకారం ఒక 5 5 6 6 వేసుకోవాలి. అది కూడా దూరం దూరం వేసుకోవాలి. దగ్గర వేసుకుంటే స్టఫింగ్ ఊడిపోతుంది, అలాగే ఒకదానికొకటి అతుక్కుంటాయి. కాబట్టి మంచిగా కొంచెం ఒక 2 మినిట్స్ తర్వాత రివర్స్లో వేస్తే అవి కొంచెం మందంగా టైట్గా అయిపోతాయి. ఇలా ఆయిల్లో మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతే, వినాయకుడికి ఎంతో ఇష్టమైన modak recipe అయితే రెడీ. ఇవి చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ modakalu అయితే వారం రోజులైనా పాడవవు. స్టఫింగ్ కూడా బయటికి రాకుండా ఉంది చూడండి. స్టఫింగ్ అనేది లోపల నుండి బయటికి రాదు, అసలే కారదు, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా కురుతాయి. ఈ విధంగా చేస్తే కనుక మీరు ఎప్పుడైనా modakalu చేయాలనుకుంటే ఈ వీడియోని చూసి తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కమెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. అలాగే మన ఛానల్ని మాత్రం తప్పకుండా సపోర్ట్ చేయండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది ముందుకెళ్తుంది. బెల్ ఐకాన్ని మాత్రం ఆన్లో ఉంచండి. అంతేనండి. Thank you for watching. Bye.